ప్రభునందు ప్రియమైన నా తోటి దేవుని బిడ్డలైన మీ అందరికీ యేసు క్రీస్తు నామమున వందనాలు. మరొక మారు మీతో కలిసి వాక్యదానం చేసే భాగ్యం ప్రభు ఇచ్చినందుకు దేవునికి వందనాలు. మీకు కూడా నా వందనాలు. దేవుడు దీవించునుగాక. ఈరోజు మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయాన్ని నేను మీకు క్లుప్తంగా పరిచయం చేస్తాను. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయంలో మొట్టమొదటిగా యోహాను తలకాయ నరకబడ్డ ఉంటుంది. ఆ సంగతి విన్న యేసు ప్రభు వారు ఆయన శిష్యులు అరణ్యంలోకి వెళ్ళిపోతారు. బోటు మీద ఉదయాన్నే అరణ్యంలోకి వెళ్తారు. యేసు అరణ్యంలోకి వెళ్ళా, అరణ్యం అంటే నేను రెండు వేల పదహారులో ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళాను, చూశాను. గలిలయ సముద్రానికి ఓ ప్రక్కన దెకపోలి పది గ్రామాలు, బెత్సయిదా, బెతెస్తా, ఇవన్నీ గ్రామ ఈ ప్రాంతాలన్నీ ఉంటాయి, పట్టణాలు ఉంటాయి. ఓ పక్కంతా అరణ్యం ఉంటుంది అన్నమాట. ఈ పట్టణాన్ని విడిచిపెట్టి ఆయన అరణ్యంలోకి వెళ్ళిపోయారు. అరణ్యంలోకి వెళ్ళిపోయినప్పుడు ప్రజలు యేసు అరణ్యంలోకి వెళ్ళాడని సంగతి విని ఆయన వెంట అనేక మంది ప్రజలు వెళ్ళిపోయారు, అరణ్యంలోకి కూడా వెళ్ళిపోయారు. అయితే రోజు యేసు ప్రభు వారు సాయంత్రం వరకు వాక్యం చెప్పారు. సాయంత్రం శిష్యులు అన్నారు, వారు భోజనానికి చీకటి అయిపోతుంది, వెళ్ళిపోవాలి కదా, విడిచిపెట్టేయండి, మళ్ళా బజారుకి వెళ్ళాలి, కొనుక్కోవాలి, వండుకోవాలి అన్నారు. శిష్యులు అన్నారు, వాళ్ళకి ఆ బాధ లేదు, మీరే వారికి భోజనం పెట్టండి అన్నారు. యేసుప్రభు వారితో అన్నాడు శిష్యులతో, పెట్టండి భోజనం అని. అప్పుడు శిష్యులు కంగారు పడినా దేవుడు అద్భుతం చేసి ఐదు రొట్లు రెండు చిన్న చేపల్ని ఆశీర్వదించి వారందరికీ భోజనం పెట్టినట్టుగా మనం చదువుతాం. అది అయిపోయిన తర్వాత సాయంత్రం అయింది, చీకటి పడుతుంది. యేసు ప్రభు వారు శిష్యులతో అన్నారు, నేను ఇక్కడ ఉండిపోతాను, అరణ్యంలో ఒంటరిగా ఉండిపోతాను, మీరు వెళ్ళిపోండి అన్నారు. అప్పుడు శిష్యులు చాలా ఆనందపడ్డారు వెళ్ళిపోవడానికి. ఎందుకంటే యేసు ప్రభుతో ఆ రాత్రి అరణ్యంలో ఉంటే యేసు ప్రభుతో ఉన్న సమస్య ఏంటంటే వాళ్ళకి ఆయన పడుకోడు, వీళ్ళని పడుకోనివ్వడు, కాసేపైనా మేలుకొని ప్రార్థన చేయరా అని అంటాడు కదా. వెళ్ళిపోయారనుకోండి, గలిలయ సముద్రం ఒడ్డునే పేతురు అత్తగారిల్లు. అత్తగారింటికి వెళ్తే ఉన్న వాటిలో మంచి వసతులు వాళ్ళకి ఇస్తారు కదా, మంచి భోజనం ఉంటుంది, మంచం ఉంటుంది పడుకోవడానికి, హాయిగా నిద్రపోదాం అని వాళ్ళు అనుకొని వెళ్ళిపోవడానికి ఇష్టపడ్డారు. నాకు కొంచెం బాధ వేసిన సంగతి ఏంటంటే, వెళ్ళినప్పుడు వీళ్ళ పదమూడు మంది, యేసు ప్రభు పన్నెండు మంది శిష్యులు, ఐదు రొట్లు రెండు చిన్న చేపలు అయిపోయాక అందరూ వెళ్ళిపోయారు, పంచిపెట్టినాక అందరూ వెళ్ళిపోయారు. ఉన్నదే పదమూడు మంది. పదమూడు మందిలో యేసు ప్రభు ఒంటరిగా ఊర్లో కాదు, అదే అరణ్యంలో వదిలేసి వెళ్ళిపోవడం న్యాయమా? ప్రభువా మేమే వెళ్తాం, నువ్వు కూడా మాతో వచ్చివచ్చు కదా అని అనాలి కదా. కనీసం కనీస మర్యాద కూడా అనకుండా యేసుప్రభు ఏమైపోయినా పర్లేదు, ఒంటరిగా ఉన్నా పర్లేదు, మేము వెళ్ళిపోదాం, మాకు సుఖం ఉంటుంది ఇంటి దగ్గర అని వారు యేసు ప్రభువును వదిలేసి వారు తిరిగి గలిలయ ప్రాంతానికి రావడానికి ఇష్టపడ్డారు. వారు తిరిగి ఇంటికి రావడానికి ఇష్టపడడానికి కారణం ఏంటంటే, వాళ్ళు వెళ్ళిపోవడానికి బోటు ఉంది.
వారు మాకేంటి బోటు ఉంది కదా వెళ్ళిపోగలం అనుకున్నారు. రెండోది వారు ఇంకేమనుకున్నారంటే, అందులో ఆరుగురు జాలర్లు ఉన్నారు, బోట్లో తెడ్డేయడం కూడా మాకు వచ్చు కదా అని అనుకున్నారు. అంటే ఒక సామర్థ్యం ఉంది కదా అనుకున్నారు. మూడోది, పైన ఆకాశం చూస్తే వెన్నెల బాగుంది, వాతావరణం అనుకూలంగా ఉంది, ఏ తుఫాను వర్షం వచ్చే పరిస్థితి కనబడలేదు. అంచేత శిష్యులు ఏమనుకున్నారంటే, ఆయన ఉండిపోతే ఉండిపోయాడు, మాకేంటి, మాకు వెళ్ళిపోవడానికి బోట్ లేదా, తెడ్డు వేయడానికి మాకు జాలరులు లేరా, వాతావరణం అనుకూలంగా ఉంది కదా వెళ్ళిపోతాం. ఆడికి వెళ్ళిపోతే నేను చూశాను పేతురు అత్తగారిల్లు గలిలయ సముద్రం ఆరనే ఉంటుంది, అక్కడ రెస్ట్ తీసుకుంటాం అని వాళ్ళు ఊహించుకొని తలంచుకొని వారికి ఉన్న పడవను బట్టి వారి సామర్థ్యాన్ని బట్టి వాతావరణం నమ్ముకొని వెళ్ళిపోవడానికి ఇష్టపడ్డారు. యేసుప్రభును ఒంటరిగా అరణ్యంలో వదిలిపెట్టేశారు. కనీసం నేను చాలా బాధపడ్డాను, ప్రభా నువ్వు కూడా వచ్చి అని ఉంటే ఎంత బాగుండేదో అనలే. అయితే వీరు అనుకున్నారు ఏమనంటే, పడవ ఉంది వెళ్ళిపోతాం, బోటు తెడ్డేడే సామర్థ్యం వచ్చి ఉన్నటువంటి జాలర్లు ఉన్నారు మాతో, వాతావరణం కూడా అనుకూలంగా ఉందని వారు వెళ్ళిపోతూ ఉంటే సరిగ్గా మధ్యకి వెళ్ళేసరికి, మధ్యరాత్రి అయ్యేసరికి వారు అనుకున్న అనుకున్నట్టుగా వారి జీవితం లేదు, వారి యాత్ర లేదు. ఎప్పుడైతే ప్రయాణం చేస్తున్నారో చెమటెక్కుంది శరీరం అంతా, చిన్న చిరుగాలు వేసిందట. చిరుగాలు వేస్తే చెమటెక్కినప్పుడు చిరుగాలు వేస్తే చల్లగా ఉంటుంది కదా హాయ్ అనుకున్నారు. ఆ చిరుగాలు కాస్త సుడిగాలిగా మారింది. సుడిగాలిగా మారుతారు అనుకున్నారు, మాకు తెరచాప కూడా ఉంది లేపేసి వెళ్ళిపోతాం అనుకున్నారు, లేపారు. ఈ సుడిగాలి కాస్త పెనుగాలుగా మారిపోయి పుండు మీద పుల్ల గుచ్చుకున్నట్టుగా అదే టైంలో విపరీతమైన వర్షం కురుస్తుంది. మధ్యరాత్రి అప్పటిదాకా నిండు చందమామ పౌర్ణమి కనముగా కనబడుతున్న వెన్నెల ఉన్నటువంటి వెన్నెల కాటిక చీకటి అయిపోయింది. మధ్యలో ఉన్నారు, అటు వెళ్ళాలన్నా దూరమే, ఆ ఒడ్డుకి చేరాలన్నా దూరమే, ఈ ఒడ్డుకి చేరాలన్నా దూరమే. మధ్యలో ఆదరించేవారు లేరు, సహాయం చేసేవారు లేరు. మాకేంటి పడవ అనుకుంటే పడవ వాళ్ళు ముంచేస్తుంది, మాకేంటి వాతావరణం బాగుందంటే నమ్ముకున్న వాతావరణం వాళ్ళు మోసం చేసింది, మాకేంటి సామర్థ్యం ఉందని వారు అనుకుంటే సామర్థ్యం కూడా పనికి రాకుండా అయిపోయింది. ఇలాంటి ఆపద సమయంలో, ఇలాంటి ప్రమాదకర సమయంలో ఆ తెల్లవారుజామున యేసు ప్రభు వారు నీట నడుతూ వారి దగ్గరికి వెళ్ళి వారిని వెళ్తున్నప్పుడు వారు చూసి భూతమని భయపడ్డారు. కానీ పేతురు అన్నాడు, ప్రభు నేనే యేసు ప్రభు అన్నాడు, నేనే భయపడకుడని.
ప్రభు పేతురు అన్నాడు, నువ్వే ప్రభువా, నువ్వే అయితే నేను నీళ్ళ మీద నడిచొచ్చే సామర్థ్యమే అని అడిగినప్పుడు నీళ్ళ మీద నడిపించడం, పేతురు మునిగిపోతుండగా లేపడం మనందరికీ తెలిసిందే. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, చాలాసార్లు మన వ్యక్తిగత జీవితంలో నాకేంటి అనుకుంటాం. నాకు ఉద్యోగం ఉంది, నాకు ఆస్తులు ఉన్నాయి, నాకు పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, నాకు పదవులు ఉన్నాయి, నాకు అన్నీ ఉన్నాయి, నాకేంటి అని అనుకుంటావు. దేవుని బిడ్డ, జీవితాన్ని గురించి ఒక మాట చెప్పనా? అనుకున్నది ఒకటి, అయినది ఒకటిలా ఉంటుంది. ఆపద అంటే అనుకోకుండా వచ్చేదే. అందుకే ఒక ఆయన నాకు ఇలా పంపాడు వాట్సాప్లో, నువ్వు రాసుకున్నట్టుగా పుస్తకం ఉంటుంది, కానీ నువ్వు అనుకున్నట్టుగా జీవితం ఉండదు. చాలాసార్లు మనకున్న స్థితిగతులను బట్టి మనం గర్వించిన వారమే, సామర్థ్యం మీద, శక్తి మీద, వనరుల మీద ఆధారపడ్డ వారమే, దేవుణ్ణి నిర్లక్ష్యం చేసేవారమే ఉంటాం. ఈ ఉదయకాల సమయంలో నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్న విషయం ఏంటంటే, నీకెన్నున్నా అవేమీ ఎప్పుడు నేను విడిచిపెడతాయో చెప్పలేము. అందుకే దావీదు అన్నాడు, యెహోవాయే నాకు ఆధారమని. వారు పడవ మీద ఆధారపడ్డారు, వారి సామర్థ్యం మీద ఆధారపడ్డారు, వారు వాతావరణం మీద ఆధారపడ్డారు, యాత్రలో మునిగిపోతున్నారు. కానీ యేసు ప్రభు ఆదుకున్నాడు. యేసు ప్రభు గొప్ప దేవుడు, మంచి దేవుడు. ఎందుకంటే ఆయన ఆపదలో నమ్ముకొనదగిన సహాయకుడని నలభై ఆరో కీర్తన ఒకటో వచనంలో ఉంది. ఈరోజు మనందరికీ శుభవార్త ఏంటంటే, మనము దేవుని మీద ఆధారపడితే, మనం దేవునికి అప్పగించుకుంటే మన ఆపదలో ఆయన ఆదుకుంటాడు. అందుకే యెహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులు అని నూట నలభై నాలుగో కీర్తన ఆఖరి వచనంలో ఉంది. దేవుని బిడ్డ, నేను ముగిస్తున్నాను. నువ్వు దేని మీద ఆధారపడ్డావు? ఏమి చూసి పొంగిపోతున్నావు? వేటిని బట్టి నువ్వు తిరిగిలేదనుకుంటున్నావు? ఏది నమ్మదగింది కాదు. యేసు మాత్రమే నమ్మదగిన వాడు. ఆయన ఆధారం చేసుకుందాం, ఆయనకు అప్పగించుకుందాం. ఆయన మన శ్రమలలో, మన ఆపదలో ఆదుకొనును గాక. దేవుడు మీకు తోడై ఉండును గాక. ఆమేన్.